ఈ రోత సంస్కృతి రెక్కలు నరికి కుప్పలు పెట్టంది, నా పేరే కలమంది, నా కరముల ఒదిగింది, తురకత్తై మెరిసింది.
హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ శ్రీను. అండ్ ఈ రోజు మనం వచ్చేసి ఖమ్మంలో గోవిందన్నతో ఉన్నాము. అండ్ గోవిందన్న జర్నీ ఎలా సాగుతుంది, ఎప్పటి నుండి కళారంగంలో ఉన్నారు, ఆయన చేసినటువంటి ఆ కృషి ఏంటి, ఇప్పుడు దక్కిన ప్రతిఫలం ఏంటి అనే ప్రతి విషయాన్ని ఈ రోజు మనం కనుక్కుందాము. అన్న నమస్తే అన్న.
నమస్కారం బ్రదర్. నమస్కారం.
మీ పేరన్నా?
మోదు గోవిందరావు అన్న నా పేరు.
మోదీ గోవిందరావు గారు.
మాది వైరా మండలం, పాలడుగు, ఖమ్మం జిల్లా నుంచి వచ్చేసాను.
ఓకే. అండ్ మీ చదువు విద్యాభ్యాసం ఏమైనా చెప్పగలరన్న ఒకసారి?
నేను అది ఈ డిగ్రీ చదివాను, డిగ్రీ కంప్లీట్ అయింది.
డిగ్రీ వరకు చదువుకున్నారు. అండ్ ఈ కళారంగంలో ఎప్పటి నుండి ఉన్నారన్న మీరు?
నేను గత ఎయిత్ క్లాస్ నుంచి, నేను చదువుకునే హాస్టల్లో నుంచి ఎయిత్ క్లాస్ నుంచి కూడా డిగ్రీ వరకు, ఎయిత్ క్లాస్ నుంచి కవిత్వం రాయటం మొదలుపెట్టాను. ఇంటర్మీడియట్ దాకా వచ్చే లోపల songs రాయటం కూడా మొదలుపెట్టాను.
ఓకే ఓకే
ఇంటర్ నుంచి డిగ్రీ దాకా కూడా కవితలు, పాటలు సమపాలల్లో ఎక్కడ జరిగినా ప్రపంచ తెలుగు మహాసభలో, తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పుడు ప్రపంచ తెలుగు మహాసభల్లో రవీంద్ర భారతిలో కేసీఆర్ గారి చేతుల మీదుగా నేను అవార్డు సన్మానం పొందాను. మూడు వేల నూట పదహారు నగదు బహుమతితో తెలుగు భాష మీద నేను రాసిన కవితకు కూడా. అదేవిధంగా ఎన్నో అనేక వేదికలు, మన రాజమండ్రిలో జరిగిన అంతర్జాతీయ తెలుగు మహాసభల్లో కూడా మన రీసెంట్గా గజల్ శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా మెడల్స్ రెండు, కవితకు గాను తెలుగు భాష మీద పాటకు గాను రెండు మెడల్స్ సాధించాను.
ఓకే.
అనేక సర్టిఫికెట్స్, సన్మానాలు అనేక పొందాను గత పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి.
Okay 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 super super super. ఇన్ని మెడల్స్ సాధించారు, ఇంత ఘనంగా పాటలు పాడుతున్నారు, ఇన్ని నవలలు రాస్తున్నారు, అంతా చేస్తున్నారు. మరి మీ కళారంగానికి అంటే మీలో ఉన్న ఈ టాలెంట్కి సరి అయిన గుర్తింపు దొరికింది అనుకుంటున్నారా?
దొరకలేదు బ్రదర్, దొరకలేదు.
దొరకలేదు.
ఎందుకంటే వాస్తవంగా ఇది మా కళా కుటుంబం నుంచి వచ్చాను నేను కూడా.
ఓకే.
ఎలా అంటే మా నాన్నగారు కూడా కళాకారుడే.
ఓకే.
ఆయన వీధి నాటకాలు, భాగవతాలు, పద్యాలు, ఇట్లా మన కళావలేక అనేక పాటలు పాడేది ఆ రోజులలో వెనకట.
ఓకే. ఓకే.
మాకు ఏడు ఏడు సంతానం, నేను లాస్ట్, ఐదుగురు అక్కలు అన్నయ్య, నేను లాస్ట్ అనమాట.
ఓ ఓ ఓ
చదువుకుంది కూడా కష్టపడి నేను ఒక్కడనే డిగ్రీ వరకు కూడా కష్టపడి చదువు విలువ తెలుసుకొని సరే బాల కార్మికుడి నుంచి ప్రారంభించాను నేను స్టడీ.
ఓకే. ఓకే.
నేను చాలా చాలా కష్టాలు, పార్ట్ టైం హాస్పిటల్లో జాబ్ చేసుకుంటూ నైట్ టైం నేను కాంపౌండర్ కూడా చేస్తాను, మెయిల్ నర్సింగ్.
ఓకే.
అలా చేసుకుంటూ నేను నేను స్టడీ చేసి డిగ్రీ కంప్లీట్ చేసుకున్నాను.
ఓకే.
తెలంగాణ ఉద్యమంలో కూడా నేను పాటలు పాడాను, రాశాను. కానీ కాలు గజ్జెగట్టి జైలు పాలయ్యి సకల జన సమ్మె, సకల జన సమ్మె, వంట వార్పు, రాస్తారోకో అన్నిట్లో అన్నిట్లో పాల్గొన్నాను.
కేసులు కేసులు సైతం అనుభవించారు మీరు.
కానీ ఉద్యమంలో నన్ను కేసీఆర్ ప్రభుత్వంగా నన్ను గుర్తించలేదు.
ఓకే.
ఈ విధంగా ప్రస్థానం పాటతోనే, పాటనే నమ్ముకున్నాను, కళాన్ని నమ్ముకున్నాను, కవితనే నమ్ముకున్నాను.
ఓకే. ఓకే.
నా యొక్క జర్నీ, నా లైఫ్ ఆఫ్ జర్నీ, నా ప్రస్థానం ఇలా కొనసాగిస్తూ ఉంటున్నాను కళలోనే.
ఓకే.
ఓకే. అంటే తెలంగాణ ఏర్పడక ముందు నుండి మీరు కళారంగంలో ఉన్నారు. అప్పటి నుండి పాటలు, నవలలు క- అన్ని రాస్తూనే ఉన్నారు.
అవును, పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి
అండ్ ఈ తెలంగాణ కోసం జరిగినటువంటి ఉద్యమాల్లో మీరు పార్టిసిపేట్ చేశారు. కేసులు సైతం కేసులు సైతం అయినాయి మీ మీద.
చేతులు. అవును అవును అవును,
అయినా కానీ స్టిల్ దాని తర్వాత కూడా ఉద్యమం అయిపోయింది, తెలంగాణ ఏర్పడ్డది.
ఎవరు గుర్తించ
అంతా అయినా కానీ మీకంటూ గుర్తింపు రాలేదు.
రాలేదు.
అండ్ చాలా మందికి జాబులు కూడా వచ్చాయని చెప్పేసి.
అవును, ఐదు వందల యాభై ఐదు మందికి కేసీఆర్ ప్రభుత్వం గుర్తించి ఐదు వందల యాభై ఐదు మందికి ముప్పై వేలు పైచీలకు శాలరీ ఇచ్చి కూడా నెలకి వాళ్ళని సాంస్కృతిక ఉద్యమ సారథులుగా పెట్టేసి వాళ్ళకి భృతి కల్పించింది.
ఆ! ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
కానీ నాకు రాకపోవటం అనేది చాలా విచారంగా అనిపిస్తుంది.
అంటే జాబ్ వచ్చిన వాళ్ళందరూ అర్హులు, మీరు మాత్రం అనర్హులు అని అనడానికి ఏమైనా రీజన్ ఉందా?
రీజన్ ఏమి లేదు. కాకపోతే వాళ్ళు ఏంటంటే ఆ సెలెక్ట్ సెలెక్ట్ చేసే కాడ అవకతవకలు జరిగాయి.
హ్మ్. ఓకే. ఓకే.
ఇష్టం వచ్చినట్లుగా అది నిజమైన కళాకారులకి ఇంటర్వ్యూ పెట్టి నిజమైన కళాకారుల్ని గుర్తించి నిజమైన కళాకారులు ఎవరు అనేది వాళ్ళకు ఒక కమిటీ వేసి వాళ్ళని సెలెక్ట్ చేసి ఆ సెలెక్ట్ సెలెక్ట్ కూడా ఒక మంచి ఒక ఏది ఒక రీజనబుల్ ఒక హార్ట్ ఫామ్ ఉన్న కళాకారుని సెలెక్ట్ చేస్తే వీళ్ళు నాలాంటి కళాకారులకు అన్యాయం జరగకపోయేది.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
కానీ అట్లా జరగల, అవకతవకలు జరిగినాయి కాబట్టి నిజమైన కళాకారులు వెనకబడటానికి కారణమైంది.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. అంటే కళాకారుల నుండి నిజమైన కళాకారుని సెలెక్ట్ చేసి ఈ రోజున ఆ ప్లేస్‌లో నిలబడితే మాత్రం వాస్తవానికి మిగతా వాళ్ళు కూడా అరే టాలెంటెడ్ కాబట్టి పరే సరే అతనికి జాబ్ వచ్చింది మంచి విషయమే అని చెప్పేసి అనుకునేది.
ముందు వరుసలో ముందు వరుసలో అది ఇంకొక విషయం కూడా బ్రదర్, నా కాల్ లెటర్ కూడా ఇంటికి వచ్చింది.
కానీ ఆ!
కాల్ లెటర్ జాబ్కి ఇంటర్వ్యూ కాల్ లెటర్ కూడా ఇంటికి వచ్చింది.
ఆ! ఓకే. ఓకే.
ఇంటర్వ్యూ హైదరాబాద్ అంటే పోతే నా పేరు నా పేరు పేరు నా పేరు ప్లేస్లో ఏరే వాళ్ళని తీసుకోవడం జరిగింది.
హ్మ్.
అంటే చాలా ఇప్పటికీ ఇంటర్వ్యూ అది నాకు కాల్ లెటర్ కూడా నా దగ్గర ఉంది.
వా!
ఇలాంటి ఇలాంటి అవకతవకలు జరిగాయి.
పెట్టుకున్నారు దాన్ని గుర్తింపుగా. అలా. ఆ విన్నారు కదా గోవిందన్న ఎంత టాలెంటెడ్ అండ్ ఎన్ని సంవత్సరాల నుండి ఈ కళారంగంలో ఉన్నారు, ఎంతగా కృషి చేస్తున్నారు, అయినా కానీ నాకంటూ ఒక గుర్తింపు రాలేదని చెప్పేసి గోవిందన్న అంటున్నారు. సరే, గోవిందన్న దగ్గర ఎలాంటి టాలెంట్ ఉంది, వాస్తవానికి ఇంత టాలెంట్ ఉన్నా కానీ రాలేదు అని చెప్పేసి ఫీల్ అయితే మీరు తప్పకుండా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి కళాకారులకి హండ్రెడ్ పర్సెంట్ భవిష్యత్తులో అయినా న్యాయం జరగాలని మీరు కోరుకోండి. మీకు తోచినటువంటి హెల్ప్ చేయడానికి కూడా ముందుకు రండి. అండ్ కళాకారుడు అని చెప్పేసి గోవింద గోవిందన్న అంటున్నాడు కదా, మరి ఆయనలో ఎలాంటి కళలు ఉన్నాయో మనం ఒకసారి తెలిసి అండ్ వాటిని బయటికి తీద్దాం. చెప్పండి అన్న, ఏం చేస్తారు మీరు ఇష్టంగా?
ఇష్టంగా నేను అనేక స్టేజీ షోలు కొన్న కొన్ని వందల వేల స్టేజీ షోలు చేశాను.
ఓకే.
జానపద గేయాలు, సాంస్కృతిక గీతాలు, సాంప్రదాయాలు, సమాజంలో ఉన్న రుగ్మతలు, అమ్మ మీద, నాన్న మీద, మొక్కల మీద, పేరెంట్స్ మీద, ఎడ్యుకేషన్ మీద, సొసైటీలో జరిగేటువంటి రుగ్మతలపై పాటలు కట్టి పాడాను.
ఓకే. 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 హ్మ్. ఓకే. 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 ఓకే.
ఆ విధంగా నేను జర్నీని
అలాంటి పాటల్లో మా కోసం ఇది బెస్ట్ అనుకునే ఏదైనా పాట ఉంటే మా కోసం పాడండి.
ఉంది బ్రదర్.
హ్మ్.
నాకు బాగా బెస్ట్ అయినటువంటి పాట సమాజంలో జరుగుతున్నటువంటి ఈ రుగ్మతల్ని ఆలోచిస్తూ నేనే ఓన్గా నేను రాసిన సాంగ్, స్వీయ రచన.
ఓకే. ఓకే.
ఆ పాట మీ ముందు వినిపిస్తాను.
ఓకే.
ఓ ఓ ఆ ఆ అలనాటి రోజులే మాయరా వేమిరా, రాగా మల్లియలో తీగ మల్లియలో.
సూపర్ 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 అన్న. నిజంగా ఆ రోజులు ఎట్లుండే, ఈ రోజులు ఎట్లుండే అనే ఆ వేరియేషన్ని అంత కళ్ళకు కట్టినట్టుగా వివరించిన విధానం అయితే నిజంగా గ్రేట్ బ్రదర్.
ఎస్
ఆహ్, ఇలాంటి ఇలాంటి ఈ రోజుల్లో నిజంగా ఈ ఫోన్లు కానివ్వండి, ఇది అది అని చెప్పేసి వీటికి కనెక్ట్ అయిపోయి జనాల్లో ఉన్న రిలేషన్స్ ఎంత దూరం అవుతున్నాయి, ఎంతగా మనం సఫర్ అవుతున్నాం అనేది చాలా మందికి తెలియట్లేదు.
ఎస్ ఇవి ఇవి వచ్చేసి
నిజంగా గొప్ప పాట కదా, చాలా గొప్పగా వివరించారన్న, నిజంగా సూపర్ అన్న. అండ్ అన్న ఇది మాత్రమే కాకుండా మీ నుండి నవలలు కూడా కొన్ని ఆ, వచ్చాయని చెప్పేసి విన్నాము.
కవితలు కవితలు
అలాంటి నవల ఏదైనా మా కోసం?
నేను ఎయిత్ క్లాస్ చదివేటప్పుడు ఫోర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్లో థర్టీన్ ఫోర్టీన్ అప్పుడే స్టార్టింగ్ అప్పుడే ఒక కలం బట్టి, ఎందుకంటే నేను పుట్టింది పేదరికంలో కాబట్టి కష్ట సుఖాలు చేసి వచ్చా కాబట్టి ఈ బాల కార్మికులను చూసేది ఎక్కువగా, వీధులమ్మడి తిరగటం, పాలేర్లుగా జీతాలు చేయటం నేను కూడా చేశాను.
అప్పుడే మీకు పద్నాలుగు సంవత్సరాలు ఉన్నప్పుడే. ఓకే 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 అవునవును అవునవును.
చేసేటప్పుడు నా ఒక బాల కార్మికుడికి వెదన చూసి నేను రాయటం జరిగిందన్న ఒక కవిత.
ఉమ్, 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 ఉమ్.
ఆ కవిత వినిపిస్తాను. పలక బలపం పట్టే పసికోనల్లారా, అభం శుభం తెలియని ఓ అమాయక జీవుల్లారా. పలక బలపం పట్టే పసికోనల్లారా, అభం శుభం తెలియని ఓ అమాయక జీవుల్లారా, కార్ఖానాలలో కుమిలిపోతున్నారా, వెట్టి చాకిరిలో మగ్గిపోతున్నారా, పేదరికమనే బందీఖానాలో, నిరుద్యోగమనే రక్కసి కోరలలో, నిరక్షరాస్యత అనే కార్పొరేట్ చేతులలో బహుపీడితకు గురవుతున్నారా, బహుపీడితకు గురవుతున్నారా. అందు అందుకోండి ఓ అందుల్లారా, కానరాని ఓ కార్ఖానాలో కుములుతున్న ఓ బాలల్లారా, తెలుసుకొనండి మీ మీలో శక్తిని, పారదోలండి అంధకారాన్ని, పారదోలండి అంధకారాన్ని.
అప్పుడు
అప్పట్లో అంటే మీలో శక్తిని తెలుసుకొని చదువులోకి రాండి, అంధకారాన్ని పారదోలండి అని
ఉమ్. మీకు పద్ పదమూడు పద్నాలుగు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఇది రాశారు.
అసలు వయసులోనే రాశాను. అప్పటి నుంచే స్టార్ట్ అయింది.
వావ్! నిజంగా అంటే సొసైటీ పట్ల ఎంతగా మనము ఇబ్బంది పడుతున్నాము, సొసైటీ ఏమిస్తుంది, మీరేం చేయాలి, ఎట్లా అనేది దిశానిర్దేశం చేయడానికి రాసుకున్న పదాలు చాలా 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 గొప్పవన్న.
ఎస్,
అండ్ ఇంకా వేరే మీరు బాగా పాడగలిగే ఏదైనా మంచి పాట, మీరు నా ఇది బాగా నేను పాడతాను ఇష్టంగా భావించే పాట ఏదైనా?
ఇష్టంగా నాకు మన కవులు కొంతమంది నాకు అంటే ఏమంటారు కదా ఆదర్శంగా తీసుకున్నటువంటి కవులలో నాకు బాగా గుర్రం జాషువా, శ్రీశ్రీ, తర్వాత మన తెలంగాణ కవి, మంచి మన తెలంగాణ ఆనిముత్యం తెలిసి నీకు దాశరథి కృష్ణమాచార్యులు, రంగాచార్యులు అన్నదమ్ములు, దా దాశరథి కృష్ణ వీళ్ళు సినిమాలకు కూడా పాటలు రాశారు.
ఓకే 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 ఉమ్, ఓకే ఉమ్, ఉమ్,
దాశరథి కృష్ణమాచార్యులు గారు రాసినటువంటి గీతం నాకు బాగా పేరు.
ఉమ్,
అనేక వేదికల మీద, కవి సమ్మేళనాల మీద, కవి సంగమ వేదికల మీద నాకు పేరు తీసుకొచ్చిన పాట బాగా అది ఆ చల్లని సముద్ర గర్భం.
Okay. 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 Okay.
అది ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో
Super, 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 super అన్న. చాలా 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 విలువైందన్న ఇది పాట. ఏంటంటే అరే సమాజంలో ఉన్నటువంటి ఒక పని జరగడానికి ఎవరు ఎంతగా స్ట్రగుల్ అయ్యారు, ఎన్ని మారణ హోమాలు జరిగినాయి, ఎంతమంది అసలు ఎంతగా సఫర్ అయ్యారనేది ఎంత క్లియర్ కట్గా. అండ్ ఈ పాటని కూడా పాడే విధానం ఏదైతే ఉందో, ఏదో ఒక పాట వచ్చింది దాన్ని హమ్ చేసుకున్నాము పాడామనేది కాకుండా ఆ పాటలో లీనమైపోయి ప్రతి పదాన్ని కూడా తన గుండెల్లో నుండి బయటికి పలికేలాగా ఆ పాడిన విధానం అయితే నిజంగా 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 గ్రేట్ అన్న, నిజంగా గ్రేట్ అన్న. ఇలాంటి కళాకారులని, ఇలాంటి ఇంత టాలెంటెడ్, ఇంత గొప్పగా పాడేటువంటి వాళ్ళని ఆ, అంటే మేబీ అక్కడక్కడ దొరుకుతుంది గుర్తింపు, కానీ చాలా మంది ఇలాగే ఇంకా కనుమరుగైపోతున్నారు, ఇంకా ఎంతో మంది ఇలా వెనకాలనే ఉన్నారు. కానీ ఇలాంటి వాళ్ళకి గుర్తింపు అనేది ఇవ్వగలిగితే ప్రభుత్వమైనా ఇవ్వాలి, లేని పక్షంలో సాధారణ జనాలైనా అరే ఇంత టాలెంటెడ్ కదా అన్న, ఇలా ఉన్నది సిచ్యువేషన్ అని చెప్పేసి మనమైనా ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడానికి ముందుకు తీసుకెళ్ళాలి. ఇదంతా కేవలం ప్రభుత్వం మాత్రమే కాదు, ప్రతి ఒక్కళ్ళ బాధ్యత అని చెప్పేసి తీసుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇలాంటి అన్నకు నిజంగా ఇవాళ కాకపోయినా ఎప్పటికైనా గుర్తింపు వస్తుందని నేనైతే కోరుకుంటున్నాను. అండ్ మీ కష్టం ఎప్పటికీ వృధా కాదన్న, ఎప్పటికైనా హండ్రెడ్ పర్సెంట్ ఏదో ఒక రోజును గోవిందన్నని అండ్ దాని తర్వాత అమ్మని కూడా ఏదో ఒక మంచి స్టేజ్లో చూస్తానని నేనైతే కోరుకుంటున్నాను. అండ్ ఫైనల్గా ఇది కాకుండా ఇంకా వేరే పాట ఏమైనా పాడగలిగితే
ఫైనల్గా అనేక వేదికల మీద నాకు బాగా పేరు తెచ్చినటువంటి పాట, సొసైటీలో సమాజంలో జరుగుతున్నప్పుడు అనేక రుగ్మతలు ఉన్నాయి.
అన్న. ఓకే.
స్త్రీలపై హింస కానీ, వరకట్నాల వేధింపులు, బాల కార్మికులు, అదేవిధంగా ఈ కార్పొరేటివ్ విద్య వచ్చేసి ప్రభుత్వ విద్య పడిపోయి ఫీజులు పెరిగి పిల్లల ఇబ్బంది, వీటన్నిటి మీద ఒక సాంగు.
ఓకే. ఓకే. అవును. అవును. అవును.
నాతో చెప్పింది నా తోడై వస్తుంది, నా తోడుగా వస్తుంది, ఈ రోత సంస్కృతి రెక్కలు నరికి కుప్పలు పెట్టంది, నా పేరే కలమంది, నా కరముల ఒదిగింది, సురకత్తై మెరిసింది, పద పదమని మెట్టింది, సురకత్తై మెరిసింది, పద పదమని మెట్టింది, నాతో చెప్పింది, నా తోడై వస్తుంది, నా తోడుగా వస్తుంది. ఈ రోత సంస్కృతి రెక్కలు నరికి కుప్పలు పెట్టంది, పద పదమని నెట్టింది, చురకత్తి మెరిసింది, పద పదమని నెట్టింది.
Great, great, great. చాలా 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 అంటే సొసైటీ పట్ల ఎంత ఆలోచన ఉంటే, ఆ సొసైటీని ఇంతగా అర్థం చేసుకుంటే మాత్రం ఇలాంటి భావాలు, ఇలాంటి పదాలు, ఇలాంటి పాటలు బయటికి రావు. ఆ సొసైటీ ఎలా ఉందో ఏంటో అదంతా మనకు తెలిసిన విషయమే. కానీ దాన్నే అన్న పాట రూపంలో ఇంత క్లియర్ కట్గా, ఇంత వివరంగా అభివర్ణించడం అనేది నిజంగా నిజంగా గ్రేట్ అన్న. అండ్ ఇన్ని ఇన్ని మంచి మంచి పాటలు అండ్ ఇంత గొప్ప కళ ఉన్నటువంటి గోవిందన్నని ఫస్ట్లో చెప్పాను కదా, వాస్తవానికి గోవిందన్న దగ్గర టాలెంట్ ఉండి జాబ్ రాలేదా, లేదంటే గుర్తింపు రాలేదా, లేదంటే ఏం జరిగిందని చెప్పేసి ఆ విషయాన్ని తెలుసుకోవడానికే ఈ రెండు మూడు పాటలు కానివ్వండి, ఆయనలో ఉన్నటువంటి టాలెంట్ని బయటికి తీయడం జరిగింది. వాస్తవంగా నేను ఇప్పుడు ఫీల్ అవుతున్నాను ఏమనంటే హండ్రెడ్ పర్సెంట్ గుర్తింపు రావడానికి, మంచి జాబ్ రావడానికి, లేదంటే సమాజం నుండి తనకంటూ ఒక ఇమేజ్ రావడానికి హండ్రెడ్ పర్సెంట్ గోవిందన్న అర్హుడు. కానీ అలాంటి అర్హత ఉన్నా కూడా దాన్ని పొందలేని పరిస్థితిలో ఉన్నాడు ఇప్పుడు. కానీ ఇలాంటి వాళ్ళని ఇలా వదిలేయకండి. దయచేసి ప్రభుత్వం వారు కానివ్వండి, లేదంటే ఎవరైనా కానివ్వండి, తనకు సపోర్ట్ ఇచ్చి ఇలాంటి మంచి మంచి ఆ తనలో ఉన్నటువంటి ఈ టాలెంట్ని బయటికి తీస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇలాంటి కళాకారులను ఎప్పుడూ మీ అందరికీ పరిచయం చేయడానికి ఈ శ్రీను ఎప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. ఓకేనా? మీరందరూ కూడా సపోర్ట్ చేయగలిగితే మాత్రం కొన్ని వందల మందిని ఇలా బయటికి తీసుకొద్దాం. ఓకేనా? అండ్ ఫైనల్గా గోవిందన్న నుండి ఏదైనా ఒక రెండు పదాలు చెప్పండి అన్న ఏమైనా.
Thank you. నేను నా చిన్నప్పటి నుంచి కూడా కాంక్ష ఏంటంటే, నా కుటుంబ నేపథ్యం నుంచి వచ్చింది కాబట్టి, నా కళ అబ్బింది కాబట్టి, కళ కళామ తల్లినే నా నా వృత్తిగా, కళామ తల్లినే శ్వాసగా ధ్యాసగా బతుకుతున్నాను కాబట్టి నాకు ఈ కళ ద్వారా మీరు అన్నట్టుగా నాకు టీవీ షోల ద్వారా కానీ, మూవీస్ ద్వారా కానీ ఏదైనా ఎవరైనా అవకాశం ఇస్తే నేన నేను నేనంటూ ఏంటనేది నిరూపించుకోవటానికి నేను ముందున్నాను.
ఓకే ఓకే
నేను ప్రస్తుతానికి కూడా నేను విజిటింగ్ కార్డు గడుచుకొని ఇప్పుడు ఈవెంట్స్ చేస్తూ ఉన్నాను.
ఓకే ఓకే
వినాయక చవితి కానీ, ఇలా బర్త్డే ఫంక్షన్స్ కానీ, మ్యారేజ్ ఫంక్షన్లు కానీ నేను స్పాంటేనియస్గా రాసి యాంకరింగ్ కానీ ఇలా చేస్తూ ఈవెంట్స్ చేస్తూ ఉన్నా.
okay
ప్రస్తుతానికి నాకు అవకాశం ఇస్తే కంపల్సరిగా నేను కళలోనే బతుకుతూ నేను కూడా నా నా కింద ఇంకా కళ కోసం తప్పించే వాళ్ళకి నా వంతుగా సహకారం కూడా అందించుకుంటూ వాళ్ళని కూడా హెల్ప్ చే హెల్ప్ఫుల్గా ఉంటానని, అప్కమింగ్ కళాకారులకు కూడా నేను చేదోడు వాదోడుగా ఉంటానని నేను ఈ ఎస్టీవీ న్యూస్ channel వారికి, యాజమాన్యానికి నాకు చక్కటి అవకాశం కల్పించి, నాకు నాలో ఉన్న టాలెంట్ని నన్ను గుర్తించి నాకు చక్కటి అవకాశం కల్పించిన ఎస్టీవీ యాజమాన్యానికి మీ ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నాకు మోదుగు గోవిందరావు తరపున మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you.
ఓకే Srinu Thank you, thank you so much.